మీ సాయిల్ ఫర్టిలిటీ అద్భుతంగా పెరిగితే ఆ సాయిల్ బాగా బలమైన నేలలో చెట్టు బలంగా పెరిగిద్ది. బలమైన చెట్టుకి బలమైన పంట పండిద్ది. బలమైన పంట తిన్న మనిషి కూడా ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. రసాయనిక వ్యవసాయాల్లో పండే పంట అద్భుతమైన విలువలు ఉంటాయి. అదే వాళ్ళు అడిగింది, ఏంటంటే ఇంత తీపి ఉన్నాయి, నేను పళ్ళు పెడితే ఆ పళ్ళు తిని ఆశ్చర్యపోయారు. తెగుళ్ళు రాకుండా ఎట్టుంటాయి అన్నాడు. రాదన్న, నా సాయిల్ ఫర్టిలిటీ పెరిగితే నీ భూమికిలో నీ చెట్లకు తెగుళ్ళు రావన్నా. ఎక్కడన్నా సిట్రస్, ఫ్రూట్ ఫ్లై, జావ లాంటివి వస్తే కాంకాక్షన్స్ కొట్టుకోవాలి. కాంకాక్షన్స్ అంటే కషాయాలు అంటాం. మేక తిన ఆకులు 10-15 రకాలు తీసుకుని ఇంగువ, పసుపు, అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, ఉల్లిపాయ పేస్టు వీటన్నిటిలో కలిపి ఆవు మూత్రం తీసుకుని కాస్త దాంట్లో కూడా కలిపి మేక తినని ఆకులు 15-20 రకాలు కనుక కలుపుకుని ఒక 40 రోజులు కనుక ఒక డ్రమ్ములు వేసి కనుక పెడితే ఒక 20 లీటర్లు నీళ్ళు కూడా పోయాలి. పెడితే అద్భుతమైన కషాయం దొరికిద్దండి. ఆ కషాయం మీరు కొట్టే ఆ మందులు ఉన్నాయి, ఆ పనికిమాలిన పిచ్చి మందులు వాటికంటే పవర్ఫుల్. కానీ ఎలాంటి హాని చేయవు మనుషులకి. నేను అదే 70-80 లీటర్లు తయారు చేసుకున్నాను. ఇంతకుముందు ఎప్పుడో 2 ఏళ్ల ముందు తయారు చేసుకుని కొట్టేవాడిని. జామ మీద ఫ్రూట్ ఫ్లై వేస్తే మళ్ళీ 80-90 లీటర్లు ఇప్పుడు తయారు చేశాను. మెల్లమెల్ల కొట్టుకుంటాం. కానీ ఎందుకు పురుగు రాదు అంటే ఈ కోళ్ళు, ఈ బాతులు ఇవే పెస్ట్ కంట్రోలర్స్. ఈ ఈగలు, తూనిటీగలు, పిట్టలు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు ఇవే నెంబర్ 1 పెస్ట్ కంట్రోలర్స్. పెస్ట్ వచ్చింది వచ్చినట్టు తినేస్తాయి. ఇంకో విషయం చెప్తా, ఎక్కడ పడితే అక్కడ సాలిపురుగులు గూళ్ళు ఉంటాయండి. సాలిపురుగు కూడా పెస్ట్ కంట్రోల్ చేస్తుంది, రైతు మిత్ర పురుగు. ఇలాంటి బయోడైవర్సిటీ క్రియేట్ అయిపోతే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తుంటే ఆటోమేటిక్గా బయోడైవర్సిటీ క్రియేట్ అయింది. ఎందుకంటే మందులు కొట్టాం కదా, బయోడైవర్సిటీ క్రియేట్ అయితే, బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం, జీవ వైవిధ్యం పెరిగిద్ది. జీవ వైవిధ్యం అంటే అన్ని రకాలు కనపడతాయి, పిట్టల దగ్గర నుంచి అన్ని రకాలు కనపడతా ఉంటాయి. అప్పుడు ఆటోమేటిక్గా పెస్ట్ ఆటోమేటిక్గా అవే తినేస్తాయి. రైతుకు హాని చేసే పురుగులన్నీ అవే ఖాళీ చేస్తాయి.